మొత్తానికి చేతకాని బైడెన్ తాత పోతున్నాడు, ట్రంప్ మామ వస్తున్నాడు. ట్రంప్ మామ గద్దెనెక్కేంత వరకు కూడా ఆగట్లేదు. వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చి పడేస్తున్నాడు. నిన్న ట్రంప్ ఇచ్చిన వార్నింగ్కి హమాస్కి, హిజ్బుల్లా గ్రూప్కి, ఇరాన్కి కింద మీద తడిసిపోయిందనుకోండి. ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడండి? Hell to play in the Middle East. నేను గద్దెనెక్కేంత లోపల హమాస్ ఎవరినైతే హాస్టేజెస్గా చేసుకుందో వాళ్ళందరినీ కూడా విడిచిపెడితే సరే సరే, లేదంటే నరకం ఎక్కడో కాదు మీకు ఇక్కడే చూపెడతాను, మిడిల్ ఈస్ట్ని రావణ కష్టంగా మారుస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి. Those responsible will be hit harder than anybody has been hit in the long and storied history of the United States of America. America చరిత్రలోనే మునుపెన్నడూ కొట్టనంత గట్టిగా వాళ్ళని కొడతాను, దిమ్మ తిరిగిపోయేలా కొడతానని చెప్పి ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చాడు. Release the hostages now, తక్షణమే హాస్టేజెస్ని రిలీజ్ చేయండి అని ట్రంప్ హమాస్కి, హిజ్బుల్లా గ్రూప్కి ఒక అల్టిమేటం జారీ చేశాడు. హమాస్ ఏమంటుందంటే, గాజా నుండి ఈ ఇజ్రాయిల్ బలగాలు పూర్తిగా వెనక్కి తిరిగితే అప్పుడు మేము ఏ సంధికైనా ఒప్పుకుంటామని చెప్పి ఒక కండిషన్ పెట్టింది. దీనికి నెతన్యాహు ఏమన్నా అంటే, ససేమిరా మేము అక్కడి నుంచి వెనక్కి వచ్చేది లేదు, గాజాలో చివరి హమాస్ సైనికుడిని చంపేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఆపేదే లేదని చెప్పి నెతన్యాహు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. ఇదిలా ఉండగా సోమవారం రోజు హమాస్ ఒక షాకింగ్ స్టేట్మెంట్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు కూడా, అంటే 14 నెలలు అవుతుంది యుద్ధం జరిగి, ఇప్పటి వరకు కూడా మొత్తం 33 మంది హాస్టేజెస్ మరణించారని చెప్పి హమాస్ తన ప్రకటనలో తెలిపింది. అయితే ఈ 33 మంది చావుకి హమాస్ కాదు కారణం, నెతన్యాహు చేతకానితనం వల్లే, నెతన్యాహు తెలివి తక్కువ దూకుడు వల్లే ఈ 33 మంది చనిపోయారని చెప్పి హమాస్ నిందని నెతన్యాహు పైన రుద్దే ప్రయత్నం చేసింది. Because of the stubbornness of the war criminal అని ఒక హార్ష్ స్టేట్మెంట్ పాస్ చేసింది. నెతన్యాహుని ఒక వార్ క్రిమినల్ కింద వాళ్ళు డిక్లేర్ చేశారు. ఎవరు? ఈ హమాస్ టెర్రరిస్టులు, దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు. Hamas made the announcement as key mediators including Egypt, Qatar and United States launch another effort to reach a ceasefire. America, Qatar, Egypt ఈ దేశాలన్నీ కలిసి మళ్ళీ ఒక కొత్త సంధి కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. ఖతర్ అంటే ఎవరైతే ఇస్మాయిల్ హనియేకి చాలా ఏళ్ల పాటు ఆశ్రయం కలిగించిందో, హమాస్కి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ ఉందో ఆ ఖతర్. ఈజిప్ట్ ఏ ఈజిప్ట్ భూభాగం గుండా హమాస్కి వెపన్ సప్లై అయ్యాయో, టన్నల్స్ వాళ్ళు బిల్డ్ చేసుకొని వెపన్స్ని స్మగ్లింగ్ చేసి తీసుకొచ్చారో అలాంటి ఈజిప్ట్. ఈ దేశాలు సంధిని కుదుర్చుతాయట, ఈ దేశాలు శాంతికి ప్రయత్నిస్తాయట. అలాంటి దేశాలతో కలిసి ఈ బైడెన్ తాత ఒక సంధి కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అంటే బైడెన్ తాత తెలివి ఎక్కడుందో మనకి ఈజీగా అర్థమైపోతుంది. దొంగలతో కలిసి అసలు దొంగతనం ఎలా ఆపాలంటారు అని మీటింగ్ పెట్టినట్లుంది. రీసెంట్గా ఇజ్రాయెల్కి మరియు లెబనాన్కి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం 60 రోజుల్లోగా హిజ్బుల్లా టెర్రరిస్టులు ఈ సౌత్ లెబనాన్ వైపు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నార్త్ వైపు వెళ్ళిపోవాలి. అదేవిధంగా మరి సౌత్ వైపు ఉన్నటువంటి వీళ్ళంతా వెళ్ళిపోతే అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఎవరు చూస్తారు? సెక్యూరిటీ టెర్రరిస్టులు చూస్తారా అండి? సెక్యూరిటీ ఆర్మీ చూడాలి. కాబట్టి ఈ లెబనాన్ ఆర్మీ పర్సనల్స్ ఆ సౌత్ లెబనాన్కి రావాలి. అంటే షిఫ్ట్ అన్నమాట. టెర్రరిస్టులు అటువైపు వెళ్ళిపోతారు, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఇటువైపు వస్తారు. ఇది ఒప్పందంలో భాగం. దీనివల్ల ఏమైపోతుంది అంటే ఈ సౌత్ లెబనాన్ వైపు ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో, అలాగే నార్త్ ఇజ్రాయెల్ వైపు ఏవైతే గ్రామాలు ఉన్నాయో, ఈ గ్రామాల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యుద్ధ భయంతో ఖాళీ చేసి వేరే చోట్లకు వెళ్ళిపోయారు. అక్కడ వలస జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సీజ్ ఫైర్ కారణంగా ఇక ఎలాంటి బాంబు పేలుళ్ళు జరగవు, రాకెట్ దాడులు జరగవు అని ఒక ఒప్పందం కుదిరిన వెంటనే ఈ ప్రజలందరూ కూడా తమ తమ గ్రామాలకు తిరిగి వచ్చేస్తారు. అక్కడ మళ్ళీ శాంతియుత వాతావరణం నెలకొంటుంది. ప్రజలు ఎప్పటిలాగా తమ తమ జీవిత కార్యకలాపాలను కొనసాగించవచ్చు. ఇది సీజ్ ఫైర్ సారాంశం. బైడెన్ తాత మరి ఇన్ని రోజులు చేతులు ముడుచుకొని ఇప్పుడు చకచకా ఇవన్నీ పనులు ఎందుకు చేస్తున్నాడు అంటే ట్రంప్ మామ వస్తున్నాడు కాబట్టి. ట్రంప్ ఇజ్రాయెల్కి ఫుల్ సపోర్ట్ ఇస్తాడు. ఇది మనకి ఫస్ట్ టర్మ్లోనే తెలిసిపోయింది. 2017 నుంచి 2021 వరకు ఈ చరిత్ర కనుక చూసుకుంటే Trump had fully embraced Israel. ఇజ్రాయెల్కి full open support ఇచ్చాడు. Moving the US embassy from Tel Aviv to Jerusalem. Jerusalem అనేది ఒక వివాదాస్పద ప్రాంతం. ఈ ప్రాంతానికి క్యాపిటల్ షిఫ్ట్ చేయాలని చెప్పి ఇజ్రాయిల్ ఎప్పటి నుంచో కోరుతుంది. కానీ అమెరికా ఈ కోరికకి బ్రేకులు వేస్తూ ఆపుతూ వచ్చింది. కానీ ట్రంప్ అధికారంలో వచ్చిన వెంటనే ఎస్, మీరు క్యాపిటల్ని జెరూసలంకి మార్చుకోవచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. Recognising Israeli sovereignty over the occupied Golan Heights in Syria. ఈ అరబ్ యుద్ధంలో సిరియా ఏం చేసిందంటే, ఈ అరబ్ దేశాలు అన్నీ కూడా ఉన్నాయి కదా, సందట్లో సడేమియా అన్నట్టుగా నేను వాళ్ళతో వెళ్ళి ఒక రాయేస్తానని చెప్పి ఇజ్రాయెల్పై అటాక్ చేసింది. ఓడలు బండ్లయ్యాయి, బండ్లు ఓడలయ్యాయి. అన్ని దేశాలు మూకుమ్మడిగా అటాక్ చేసిన ఇజ్రాయెలే గెలిచింది, అన్ని దేశాలను ఓడించింది. దాంతో సిరియా కూడా ఓడిపోయింది. మరి సిరియాకి పనిష్మెంట్ ఇవ్వాలి కదా, నీకు సంబంధం లేకుండా వచ్చి అనవసరంగా మా పైన రాయేసావని చెప్పి ఇజ్రాయెల్ ఏం చేసింది, సిరియాకు చెందినటువంటి గోలాన్ హైట్స్ అనే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకుంది. ఇక అప్పటి నుండి కూడా ఈ గోలాన్ హైట్స్ అనేది ఇజ్రాయెల్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. కానీ ఇంటర్నేషనల్గా ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ భూభాగంగా దీన్ని ఎవరూ కూడా అఫీషియల్గా ఒప్పుకోలేదు. కానీ ట్రంప్ మామ వచ్చిన తర్వాత yes, the Golan Height is a part of Israel, ఇజ్రాయెల్లో అంతర్భాగమే అది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు, అఫీషియల్గా ఒప్పుకున్నాడు. Forging a series of normalization agreements between Israel and Arab countries. Israel మరియు అరబ్ కంట్రీస్కి మధ్య శాంతియుత ఒప్పందాన్ని నెలకొల్పడంలో ట్రంప్ ప్రధాన పాత్ర పోషించాడు. ఆ ఒప్పందంలో భాగంగానే ఇజ్రాయెల్ మరియు సౌదీల మధ్య, ఇజ్రాయెల్ మరియు యుఏఈల మధ్య శాంతియుత ఒప్పందాలు జరిగాయి. మొట్టమొదటిసారి ఈ అరబ్ దేశాలు ఇజ్రాయెల్ని ఒక అఫీషియల్ దేశంగా ప్రకటించాయి. Allowing for the rapid expansion of Israel settlements. ఇది నిజం చెప్పాలంటే ఇల్లీగల్ ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారం. ఇజ్రాయెల్ ఏం చేసింది, ఈ పాలస్తీనా భూభాగంలో కూడా సేఫ్ సైడ్గా ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేయడానికి అక్కడ సెటిలర్స్ని ఎంకరేజ్ చేసి సెటిల్మెంట్స్ని ప్రోత్సహించింది. ఈ సెటిల్మెంట్స్ని ట్రంప్ మామ చూసి చూడనట్లు యాక్ట్ చేశాడు. అంటే ఇజ్రాయెల్కి ఓపెన్ సపోర్ట్ ఇచ్చాడు. మరి అలాంటి ట్రంప్ ఇప్పుడు అధికారంలోకి వస్తున్నాడు, మిడిల్ ఈస్ట్ వార్ మధ్యలో ఉంది. మరి అలాంటప్పుడు ఏం జరుగుతుందో ఎవరైనా ఇట్టే ఊహించుకోగలరు. అసలే నెతన్యాహు ఫుల్ ఫామ్ మీద ఉన్నాడు. నెతన్యాహుకి ట్రంప్ గనక తోడైతే ఇక తమ వినాశనాన్ని ఎవరు ఆపలేరని హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ గ్రూప్లకి పక్కా తెలుసు. అందుకే ట్రంప్ అసాసినేషన్ అటెంప్ట్లో కూడా ఇరాన్కి భాగం ఉందని చెప్పి అప్పట్లో పలు వార్తలు వచ్చాయి. ఎందుకు ఒక మనిషిని చంపేంత వరకు కూడా ఒక దేశం వెళుతుందండి అంటే ఖచ్చితంగా ఆ మనిషి వస్తే తమ దేశ అస్తిత్వమే ఉండదని ఆ దేశం భయపడినప్పుడు ఇలా చేస్తారు. ఇదిలా ఉంటే ఇజ్రాయిల్ లెబనాన్ మధ్య ఒప్పందం జరిగాక కూడా నిన్నటి రోజు కాల్పులు జరిగాయి. కాల్పులే కాదు, ఇజ్రాయిల్ వైపు నుంచి రాకెట్ దాడులు లెబనాన్లో జరిగాయి. ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే అక్కడ ఆయుధ స్థావరాలు మేము గమనించాం, అక్కడ స్మగ్లింగ్ జరుగుతూ ఉంది, ఈ టెర్రరిస్టులు యుద్ధాన్ని ఆపుతున్నాము అని ఈ యుద్ధ విరామాన్ని సాకుగా తీసుకొని వెపన్ స్మగ్లింగ్ చేస్తున్నారు, ఇది మా కంటపడింది కాబట్టే మేము అటాక్ చేశామంటున్నారు.
వెంటనే హిజ్బుల్లా నుంచి ఏం చేశారు, కౌంటర్గా మరొక రాకెట్ దాడి చేశారు. అయితే హిజ్బుల్లా ఏమంటుందంటే, ఎస్ మేము రాకెట్ దాడి చేసిన మాట వాస్తవమే, కానీ ఇది ఒక వార్నింగ్ దాడి మాత్రమే. ఇజ్రాయెల్ కవ్వింపు చర్యలకు మేము భయపడం, మీరు దాడులు చేస్తే మేము కూడా దాడులు చేయగలమని ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికే ఈ అటాక్ చేశామని హిజ్బుల్లా చెప్తుంది. మొత్తం మీద రెండు వైపుల నుంచి కూడా దాడులు జరిగాయి. సీజ్ ఫైర్ ఒప్పందం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ ఫారెన్ మినిస్టర్ కుండ బద్దలు కొట్టినట్లు స్టేట్మెంట్ ఇచ్చాడు. When armed Hezbollah terrorists are identified in southern Lebanon or when an attempt is made to transfer weapons. Hezbollah టెర్రరిస్టులు గనక వెపన్స్తో సదరన్ లెబనాన్లో కనిపిస్తే, లేదంటే వాళ్ళు వెపన్స్ని స్మగ్లింగ్ చేస్తున్నట్లు కనిపిస్తే తప్పకుండా మేము అటాక్ చేస్తాము, ఏ సీజ్ ఫైర్ కూడా మమ్మల్ని అడ్డుకోలేదని చెప్పి ఇజ్రాయెల్ ఫారెన్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక ఇజ్రాయెల్ ఐడిఎఫ్ స్పోక్స్ పర్సన్ ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడంటే, warned Iran not to use Syria civil war to smuggle weapons to Hezbollah. సిరియాలో సడన్ గా సివిల్ వార్ స్టార్ట్ అయిందండి. ట్రంప్ అధికారంలోకి రావడానికి జస్ట్ 2 months ముందు సిరియాలో సివిల్ వార్ స్టార్ట్ కావడం ఇది ఖచ్చితంగా కోఇన్సిడెన్స్ కాదు. ఈ సివిల్ వార్ను అడ్డుకొని ఏదో ఒక పెద్ద గూడు పుటాన్ని చేయడానికి బైడెన్ తాత అటు ఇరాన్ ఈ దుష్ట శక్తులన్నీ కూడా ఒక పథకాన్ని రచించాయి. ఆ పథకం పారేదే లేదు. ఈ సిరియా వారిని అడ్డు పెట్టుకొని హిజ్బుల్లా గ్రూప్కి వెపన్ సప్లై చేయాలని చూస్తే కనుక ఖబర్దార్, అందుకే మేము ఎయిర్ స్ట్రైక్ చేశామని చెప్పి ఐడిఎఫ్ స్పోక్స్ పర్సన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. Will make sure that Iran does not smuggle weapons to Lebanon and Hezbollah. Syria వారిని అడ్డు పెట్టుకుని లెబనాన్ అదేవిధంగా ఈ హిజ్బుల్లా టెర్రరిస్ట్ గ్రూప్లకి వెపన్ సప్లై కాకుండా ఖచ్చితంగా మేము అడ్డుకొని తీరుతామని చెప్పి ఇజ్రాయెల్ స్టేట్మెంట్ ఇచ్చింది. On Sunday night, Israel Air Force jets forced an Iranian plane in Syrian airspace suspected of carrying weapons to turn back to Tehran. ఆదివారం రోజు రాత్రి గుట్టు చప్పుడు కాకుండా ఈ ఇరాన్ నుంచి ఒక ప్లేన్ అనేది సిరియన్ భూభాగం వైపు బయలుదేరిందండి. ఆ ప్లేన్లో చాలా భారీ మొత్తంలో వెపన్స్ ఉన్నట్లుగా ఇజ్రాయెల్ కనుక్కుంది. వెంటనే ఇజ్రాయెల్ ఆ ప్లేన్ని పిచ్చి కుక్కను తరిమినట్లు తరిమి తరిమి కొట్టి మళ్ళీ టెహరాన్కి పంపించేసింది. కాబట్టి ఇజ్రాయెల్ అనేది ఈసారి ఫుల్ హై అలర్ట్గా ఉంది. ఎలాంటి తప్పిదము జరగకుండా జాగ్రత్తలు పడుతూ ఉంది. ట్రంప్ మామ వస్తే కనుక ఇక మిడిల్ ఈస్ట్లో ఇరాన్ గేమ్కి the end card పడినట్లే. మరి ముందు ముందు ఏం జరగబోతుందో ప్రతి ఒక్క విషయం గురించి కూడా ఎప్పటికప్పుడు మనం వీడియోలో చర్చించుకుందాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.